నా పేరు Swathi, welcome to studio 9 Telugu. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు. వివరాల్లోకి వెళితే కరీంనగర్ జిల్లా 1వ వార్డు ఆరేపల్లిలో నిరుపయోగంగా మారిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రభుత్వం మారినా కానీ పేదవాడి బ్రతుకు మారే పరిస్థితి లేదంటూ ఆరేపల్లిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ముందు బైఠాయించి మా ఇల్లు మాకు ఇవ్వాలి అని ప్రభుత్వ సొమ్ము వృధా చేస్తుంటే చూస్తూ ఊరుకునేది లేదు అంటూ ఈ కొత్త సంవత్సరం వరకైనా మాకు ఇల్లు ఇవ్వాలంటూ, లేదంటే మేమే వచ్చి ఇళ్లలో నివాసం ఉంటామని ఆందోళన వ్యక్తం చేశారు. అర్హులైన మాకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందించాలని ఎన్నోసార్లు ప్రభుత్వ అధికారులను వేడుకున్నా ఇంతవరకు కనికరించలేదని, ఇప్పటికైనా మాకు ఇవ్వాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఆరపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆరపల్లి రెవెన్యూకి సంబంధించి 120 సర్వే నెంబర్లో గత 10 సంవత్సరాల ముందు ఇక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు నిర్మించడం జరిగింది. అవి ఇప్పటి వరకు ఆరపల్లి ఉన్నటువంటి నిరుపేదల వరకు ఎవరికీ చెందలేదు. కావున మేము అధికారులకు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ ఆరపల్లిలో నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలందరూ వ్యవసాయ కూలి పనిచేసుకునేటట్టు వారే. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో వీరందరూ ఉన్నారు. కాబట్టి మా విజ్ఞప్తి ఒకటే అధికారులకు చెప్పేది, ఈ డబుల్ బెడ్రూమ్లు వెంటనే, ఈ డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి చూస్తే ఇప్పుడు కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారినాయి. అదేవిధంగా వీళ్ళు ఎవరైనా వీళ్ళు ఇప్పుడున్నటువంటి నిరుపేదలు వాళ్ళ ఇళ్ళల్లో ఎవరైనా పెద్ద మనుషులైనా ఎవరైనా చనిపోతే అక్కడ కిరాయి ఉన్న వాళ్ళు కూడా ఇంటికి రాణిస్తలేరు. అది పరిస్థితి. మేము గతంలో చాలాసార్లు ఒక ముగ్గురు కలెక్టర్లు మారిరండి. ఇప్పటివరకు ముగ్గురు కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చినాం. వారు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ రోజు తాగడాలు ఎక్కువైతున్నాయి, అసాంఘిక కార్యకలాపాల అడ్డా మారుతున్నాయి. అదేవిధంగా కొందరు ఇక్కడ ఇండ్లు 28 సంవత్సరాల నుండి కిరాయి ఉంటుర్రు. ఇక్కడ వాళ్ళకేమో ఇండ్లు ఉన్నట్టు రాసిర్రు. కొందరేమో వాళ్ళ ఇష్ట రీతిలో వాళ్ళ ఇష్టం ఉన్నట్టు డబుల్ బెడ్రూమ్లు ఉపయోగించుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నట్టు 120 సర్వే నెంబర్లో అక్కడ రేకుల షెడ్ వేసిర్రు, అవన్నీ కబ్జాకు గురవుతున్నాయి. ఇక్కడ కూడా మా 120 సర్వే నెంబర్లో కనీలు వాతిర్రు, ఆ కనీలు కూడా మేము తీసేయడం జరిగింది. వాటికి సంబంధించి కూడా మేము కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చినాం. ఇక్కడ రేకుల షెడ్ ఒక్కటి మాత్రమే గులగొట్టిర్రు. ఇలాంటి వారిపై చర్యలు ఏం తీసుకుంటలేరండి.
ఇప్పుడు మీకు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు న్యాయం కావాలి. ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలందరికీ 41 ఇండ్లు ఉన్నాయండి. ఇక్కడ 41 ఇండ్లు ఇక్కడ ఉన్నటువంటి మా ఆరపల్లి డివిజన్ వారికి ఇవ్వాలని మేము కోరుచున్నాం.
ఓకే.
నా పేరు గుర్రం వెంకటేష్. నేను గత 28 సంవత్సరాలుగా ఈ 1వ డివిజన్ ఆరపల్లిలో కిరాయి ఉంటున్నానండి. యాక్చువల్గా మనం తెలంగాణ వస్తే మన పేదల బతుకు బంగారు బాట పడుతుందని ఆ రోజు కేసీఆర్ చెప్పి మన డబుల్ బెడ్రూమ్లు అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి అల్లుడస్తే ఏడవంటాడు, కోడలు కొడుకుంటే ఏడవంటాడు అని ఒక ముచ్చట చెప్పి డబుల్ బెడ్రూమ్లని కట్టి ఈ రోజు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా మారిపోయినాయి ఈ డబుల్ బెడ్రూమ్లు. ఒక్క అర్హునికి కూడా డబుల్ బెడ్రూమ్ అనేది ఈ రోజు మంజూరు చేయడం లేదు. ఎలక్షన్ల కోసమే ఈ డబుల్ బెడ్రూమ్లు మేము ఇస్తున్నాం అని చెప్పుకోవడం తప్ప డబుల్ బెడ్రూమ్లు అర్హులైన వారికి పంచిన ఊరు అనేది ఒక్కటి కూడా లేదు. ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇళ్లను కూడా పైసలకు ఉన్న కార్పొరేటర్లు వాళ్ళు అమ్ముకుంటున్నారని చాలా మందికి కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. మాకు అర్హులైన పేదలకు అసలు వాళ్ళని పట్టించుకోవడం లేదు. వాళ్ళ దగ్గర దగ్గర ఉన్న సంబంధాల వారికే వాళ్ళ కార్యకర్తల కోసమే కట్టించుకున్నట్టుగా చేస్తున్నారు. ఈ రోజు 2017లో పూర్తయిన ఆరపల్లి డబుల్ బెడ్రూమ్లు ఈ రోజు కూలిపోయే స్థితికి వచ్చినాయి. మొత్తం ఇక్కడ చూసుకున్నట్టయితే కంప చెదారంతో రాత్రిళ్ళు గంజాయి కొట్టడానికి, సిగరెట్లు తాగడానికి, అమ్మాయిలను తెచ్చుకోవడానికి పనికొస్తున్నాయి తప్ప ఈ రోజు పేదవానికి ఈ ఇల్లు దక్కే విధంగా కనబడట్లేదు. అందుకోసమే మేము ఈ రోజు మా ఊరు సభ్యులమంతా, ఇల్లు లేని వాళ్ళమంతా ఇక్కడికి వచ్చాము. మాకు గిట్లా ఇల్లు గిట్లా మంజూరు చేయనట్లయితే, అధికారులు గిట్లా దిగిరానట్టయితే ఇంకొక వారం రోజులల్లా మాకు మేమే మొత్తం సామాన్ తెచ్చుకొని ప్రతి ఇల్లుని ఆక్రమించుకుంటాము. ఆ ఇల్లు కూడా, ఈ జాగలు కూడా గవర్నమెంట్ అంటే మా పండుతోటి మా సంపాదన ఇది. ఏ గవర్నమెంట్ అయినా మేము కొనే వస్తువుల మీదనే ఈ గవర్నమెంట్ నడిపిస్తుంది. అంటే ఈ పైసలు మాయే, మా పైసలు మేము వృధా కానీయం. 100% మా భూములు మాకే కావాలి, మా ఇల్లు మాకే కావాలి. మంజూరు చేయని రోజున చాలా ఘోరంగా ఘోరంగా ధర్నాలు చేసి కలెక్టరేట్ ముట్టడి కూడా చేస్తాం మేము, లేదా ఇళ్లను ఆక్రమించుకుంటాము. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు గుర్రం సంధ్య. ఆరెపల్లిలో నేను 20 ఏండ్ల నుంచి కిరాయి ఉంటున్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు ఇవరకు ఇండ్లు కట్టించిన కానుంచెల్లి ఇవరకు ఒక్కసారి కూడా ఇల్లు ఇస్తాము అనుడు ఇవ్వట్లేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా పిల్లల్ని పట్టుకొని కిరాయిలే ఉంటున్నాం. కిరాయిలు కట్టే పరిస్థితిలో మేము లేము. అందుకనే మాకు ఇల్లు ఇవ్వాలి. ఇవ్వని స్థితిలో మేము ఎంత దారుణానికైనా సిద్ధమవుతాం. కలెక్టరేట్కి ఎన్నిసార్లు పోయినా కానీ ఎన్నిసార్లు చేసినా మాకు ఇవ్వట్లేదు. అందుకనే మేము ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నాం. అక్కడికి కూడా కలెక్టరేట్కి వచ్చి కూడా చేసే అంత చేస్తాం ఇక. ధన్యవాదాలు.
నా పేరు మంగు రామచంద్ర అండి. నేను గత 20 సంవత్సరాల నుండి ఈ డివిజన్లో, ఈ ప్రాంతంలో రెంటుకుంటున్నాము. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నారు అంటే పేదవారి ఇళ్లలో సంతోషం వస్తుందని ఎంతో ఆనందంతో ఉన్నాము. కానీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవి కట్టి ఇప్పటికీ 10 సంవత్సరాలు అయిపోతుంది. మీరు చూస్తున్నారు, ఒక ఇల్లు యొక్క ఆయుష్ 20 సంవత్సరాలు, అనగా 10 సంవత్సరాలు ఆల్రెడీ గడిచిపోయింది. అంటే సగం ఆయుష్ పోయింది. ఈ ఇండ్లు ఎందుకు కట్టినట్టు? అవి ఆల్రెడీ ఇప్పుడు ఇగో కూలిపోయేటట్టు ఉన్నాయి. ఆ కట్టిన వెంటనే పేదవాళ్ళు ఎవరో గమనించి వాళ్లకు ఇవ్వాల్సిన ఆ ధనాన్ని వృధా చేసుకుంటూ, ప్రజాధనాన్ని వృధా చేసుకుంటూ ఇటు కట్టి ఇప్పుడు అవి కూలిపోయే స్థితికి వచ్చినా కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మాలాంటి పేద జనం అంతా కూడా 20 సంవత్సరాలు రెంట్లో కుంటుకుంటూ చాలా ఇబ్బందులు పడుకుంటూ ఉంటున్నాం. 2-3 సార్లు కలెక్టరేట్ దగ్గరికి వచ్చినా కూడా కలెక్టర్ అమ్మ గారు ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామన్నారు. ఇప్పటి వరకు న్యాయం చేయలేదు. ఇక ముందు మాకు న్యాయం జరగకుంటే తప్పకుండా ఈ ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలమైతే ఎవరైతే ఉన్నామో తప్పకుండా అతి తొందరలో వీటిని తప్పకుండా ఆక్యుపై చేసుకుంటాము. తర్వాత మా మీద మీరు ఎన్ని కేసులు పెట్టాలని ఏ విధంగా ప్రయత్నం చేసినా కూడా దేనికి భయపడేది లేదు. ఎందుకంటే మాకు ఇప్పటి వరకు కళ్ళల్లో ఆనందం కనబడ్డది కేవలము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నారు, మాకు ఇస్తారు, ఇప్పుడు ఇక ఇస్తారని 10 సంవత్సరాల నాడు వెయిట్ చేస్తున్నాము. 10 సంవత్సరాలు దాటినా ఇప్పటి వరకు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మా కళ్ళు మండినాయి. తప్పకుండా మేము వీటిని ఆక్యుపై చేసుకుంటాము. మీరు ఏం చేసినా మేము.